Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన పాయసం అనమాట. సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, కరెక్ట్ కొలతలతో సాయంత్రం వరకున్నా కూడా గట్టిపడకుండా ఈరోజు సగ్గుబియ్యము క్యారెట్తో ఒక కమ్మనైన పాయసాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను, ఒక కప్పు క్యారెట్ తురుమును తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఒక ఇరవై నిమిషాల పాటు వాటర్ వేసి నానబెట్టామంటే చాలా త్వరగా పాయసం రెడీ అయిపోతుందండి. మనకు ఫెస్టివల్స్ అప్పుడు కానీ పూజలప్పుడు కానీ ఇలా నానబెట్టేసుకుని సగ్గుబియ్యాన్ని పాయసం చేసామంటే చాలా త్వరగా అయిపోతుంది. ఇరవై నిమిషాలకంతా సగ్గుబియ్యం బాగా నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యము క్యారెట్ తీసుకుంటున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ వేస్తున్నానండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. సగ్గుబియ్యం వేసిన వెంటనే కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే గడ్డలాగా అయిపోతాయి. ఇలా బాగా కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఫస్ట్ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత తురిమేసి పెట్టుకున్న ఒక కప్పు క్యారెట్ తురుమును కూడా వేసేసుకుందాం. చాలా త్వరగానే ఉడికిపోతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. సగ్గుబియ్యము క్యారెట్ తురుము బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు చక్కెర వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనము సగ్గుబియ్యము క్యారెట్ తీసుకున్నామో క్యారెట్ తురుముని అదే కప్పుతో ఒకటిన్నర కప్పు చక్కెర వేసాను. క్యారెట్ స్వీట్గా ఉంటుంది కదండి, అందుకే ఒకటిన్నర కప్పు వేసాను. లేదంటే సగ్గుబియ్యం కానీ సేమియా కానీ తీసుకున్నప్పుడు కరెక్ట్గా ఒక కప్పు అయితే ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఇలాచి పౌడర్ని వేసేసుకొని చక్కెర కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకొని స్టవ్ ఆపేసిన తర్వాతనే కాచి కొద్దిగా చల్లార్చిన పాలని ఒక రెండు కప్పుల పాలు వేస్తున్నాను. ఐదు కప్పుల వాటర్ తీసుకున్నాం, రెండు కప్పుల పాలు వేస్తున్నాము. మొత్తం ఏడు కప్పులు అవుతాయండి. ఈ కొలతలతో పాయసాన్ని ప్రిపేర్ చేసుకున్నామంటే సాయంత్రం వరకున్న పాయసం గట్టి పడకుండా చాలా చాలా బాగుంటుందండి.
డ్రై ఫ్రూట్స్ను కూడా వేయించేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని, నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు వేసాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన బాదాంను వేసాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు ద్రాక్ష వేసానండి. మీకు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అంతా బాగా వేగిపోయాయి. పాయసంలో వేసేసుకొని కలిపేసుకుందాం. కమ్మనైన పాయసం మనకు రెడీ అయిపోయింది. పాయసం చేసిన ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, పాయసం ఎంత లూజ్గా బాగా గట్టి పడకుండా అలాగే ఉంది కదండి. ఈ పాయసం సాయంత్రం వరకు ఉన్నా కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఒక సర్వింగ్ బౌల్లో పాయసాన్ని తీసేసుకుందాం. ఈ కమ్మనైన హెల్దీ అయిన పాయసాన్ని చాలా త్వరగా తయారు చేసుకోవచ్చండి. పండగలప్పుడు కానీ పూజలప్పుడు కానీ చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో ఈ హెల్దీ పాయసాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.